కాకినాడ జిల్లా ప్రత్తిపాడుమండలం ధర్మవరంలో రాష్ట్రస్థాయి ఎడ్లబండి పోటీలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ధర్మవరం గౌరీశంకర్ల ఉత్సవ కమిటీ వారు ఏర్పాటు చేసిన రాష్ట్రస్థాయి ఎడ్లబండి పోటీలను ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, సాంప్రదాయ క్రీడలు కనుమరుగవుతున్న ఈ ఆధునిక కాలంలో ఇటువంటి సాంప్రదాయ క్రీడలను ప్రోత్సహించి నిర్వహిస్తున్న కమిటీ వారిని అభినందించారు. కమిటీ వారు ఎమ్మెల్యే సత్యప్రభను ఘనంగా సత్కరించి జ్ఞాపికను అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల ఎన్డీఏ కూటమి నాయకులు, స్థానిక ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చాలా సంతోషం. మన సాంప్రదాయబద్ధంగా పూర్వకాలంలో పల్లెటూరులో సంక్రాంతి సంబరాలు అంటే మొట్టమొదటిగా మనందరికీ గుర్తుకొచ్చేది ఈ ఎడ్ల పందాల పోటీలు. వాటిని కొనసాగిస్తూ, ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ మరుగున పడిపోకుండా, ఈ ఆధునిక ప్రపంచంలో కూడా వాటిని మరుగున పడిపోకుండా మీరందరూ ఈ పోటీ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవడం అనేది నిజంగా చాలా సంతోషమైన విషయం.
బండి బయలుదేరి మూడు నిమిషాలు దాటింది.
దీంట్లో పాల్గొంటున్న ఇప్పుడే పెద్దలు చెప్పడం జరిగింది, సీనియర్లు జూనియర్లు అని రెండు విభాగాలుగా విభజించామని. దీంట్లో పాల్గొంటున్న ప్రతి ఒక్క ఎడ్ల ఎడ్లకు సంబంధించిన యజమాని అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ, విజేతలను కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించి ఇంత ఘనంగా ఏర్పాట్లు చేసి ఇంత ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇటువంటి పోటీలను రాబోయే కాలంలో కూడా ప్రోత్సహించాలని ఈ కమిటీ వారిని కోరుకుంటూ, ఈ సందర్భంగా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
రెడీనా బాబాయ్? ఎవరున్న వాళ్ళు చెప్పేస్తున్నాను. రెడీ, ఒకటి రెండు మూడు.